జిల్లా కేంద్రంలోని మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి నివాసంలో దివంగత ముఖ్యమంత్రి YS రాజశేఖర్ రెడ్డి వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి మౌనం పాటించి నివాళులర్పించారు. జోహార్ వైఎస్ఆర్, వైఎస్ఆర్ అమర్ రహే అంటూ నినాదాలు చేశారు. ఫీజు రియంబర్స్మెంట్ ప్రవేశపెట్టి నిరుపేదలకు ఉన్నత సాంకేతిక విద్యను అందుబాటులోకి తీసుకువచ్చారని, ఆరోగ్యశ్రీ పథకంతో నిరుపేదల కార్పొరేట్ స్థాయి ఆసుపత్రుల్లో లక్షలాది మందికి ఉచిత వైద్యం అందించి నిరుపేదల గుండెల్లో నిలిచిపోయారని ఆయన సేవలను గుర్తు చేసుకున్నారు. సామాజికంగా వెనుకబడిన ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించారని, వ్యవసాయానికి ఉచిత విద్యుత్ అందించారని, one nought eight one nought four పథకాలతో లక్షలాది మందికి ప్రాణదానం చేసినట్లు రాజశేఖర రెడ్డి సేవలను మననం చేసుకున్నారు. సకాలంలో పంట రుణాలు చెల్లించిన వారికి ఐదు వేలు ప్రోత్సాహం అందించారని, కల్లంకాడ మద్దతు ధర అందించారని, రైతులకు భారం లేకుండా వైఎస్ సేవలు చరిత్రలో నిలిచిపోయాయని అన్నారు. తెలంగాణ ఏర్పాటు తర్వాత రేషన్ కార్డులు జారీ నిలిపివేస్తే కాంగ్రెస్ పాలన నిరంతరం రేషన్ కార్డులు జారీ చేస్తున్నారని అన్నారు.
Y S R, Y S R, Y S R, Congress party జోహార్ వైఎస్ఆర్. జబ్ తక్ రాజశేఖర రెడ్డి గారు చాలా గొప్ప లెజెండ్, పేద ప్రజల సేవ కొరకు పుట్టినటువంటి గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. వారి చదువుకున్నటువంటి సమయంలో కూడా విద్యార్థి నాయకునిగా, యువజన కాంగ్రెస్ నాయకునిగా, పిసిసి అధ్యక్షునిగా, ఆరు సార్లు ఎమ్మెల్యేగా, నాలుగు సార్లు పార్లమెంట్ సభ్యునిగా మరి దేశానికి సేవ, ఈ రాష్ట్రానికి సేవ చేసినటువంటి గొప్ప నాయకుడు మరి రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అటువంటి సంక్షేమ కార్యక్రమాలను ఏదో ప్రతిపక్షాలు ఏమని చూపకుండా రచ్చబండ అనే కార్యక్రమం చేపట్టి ఆ రచ్చబండ కార్యక్రమం ద్వారా ప్రజల నుంచి ఏవైతే సలహాలు, సూచనలు, విమర్శలు కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేసినటువంటి గొప్ప నాయకుడు. అదే కోవలో పోయేటువంటి సందర్భంలో వారు మరణించడం నిజంగా కూడా చాలా బాధాకరంగా భావిస్తూ, ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీలో మనం ఉండడం నిజంగా కూడా అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను.
ప్రజల వద్దకు పాలన పంపాలి చేయాలనే ఉద్దేశంతో రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్లో ఈరోజు ప్రయాణం చేసి రచ్చబండ కార్యక్రమానికి వెళ్తున్న క్రమం లోపల హెలికాప్టర్ ప్రమాదం లోపల మరణించడం చాలా దురదృష్టకరమైన విషయం. తెలంగాణ లోపలనే కాదు, ఆంధ్ర లోపల, యావత్ భారతదేశం లోపల రాజశేఖర రెడ్డి గారి లోటు లేని లోటును ఎవరు తీర్చలేరని చెప్పి మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం చెప్తూ ముగిస్తున్నాం.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి రైతులు కానీ మరి ఇతర వర్గాల వారు పడుతున్నటువంటి కష్టాలను చూసి మరి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి వారు పాదయాత్ర చేపట్టి ఈ ఉమ్మడి రాష్ట్రంలోనే అన్ని వర్గాల ప్రజలను చూసి మరి వారి యొక్క పరిస్థితులను తెలుసుకొని మరి అధికారంలోకి వచ్చిన తర్వాత వారు బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి సంక్షేమానికి పాటుపడ్డటువంటి మహానాయకుడు డాక్టర్ YS రాజశేఖర్ రెడ్డి గారు.
YS రాజశేఖర రెడ్డి గారు మన మధ్య భౌతికంగా దూరంగా అయినా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే నాయకుడు, చాలా గొప్ప నాయకుడు. ఇలాంటి నాయకుడు మళ్ళీ రాడు అని చెప్పి తెలంగాణ ఆంధ్ర ప్రజలు కాకుండా దేశం మొత్తం గర్వించదగ్గ నాయకుడు YS రాజశేఖర రెడ్డి గారు. YS రాజశేఖర రెడ్డి గారిని స్మృతిస్తూ మేము గాంధీ మన ఇందిరా భవన్లో ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది.
आज बेहद अफसोस का दिन है। आज हमारे बीच ऐसे लीडर नहीं हैं जो कांग्रेस पार्टी की रीढ़ की हड्डी थे वो। अल्हम्दुलिल्लाह आज जो माइनॉरिटीज़ को हमारे ख़ास तौर जो फ़ायदा हो रहा चार परसेंट रिजर्वेशन का, आज वही रिजर्वेशन जो आज हमारे माइनॉरिटी भाइयों को काम आ रहा, बहनों को, भाइयों को, सबको, हमारे बीच आज इतने अच्छे लीडर नहीं हैं। बहुत ही अफसोस होता है हमें उन्हें याद करके। जो मुझे मौका दिया गया है उसके लिए शुक्रिया।
కీర్తిశేషులు వైఎస్ మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి లేని లోటు వాస్తవంగా ఈరోజు తెలుస్తుంది. యావత్ భారతదేశం కూడా కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆరు ముఖ్య వారు ముఖ్యమంత్రి చేసినప్పుడు యావత్ భారతదేశం కూడా ఈ మన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వైపు చూసింది అంటే అది కేవలం YS రాజశేఖర రెడ్డి గారే.
సార్ చేసిన సేవలు ఎన్ని చెప్పినా తక్కువనే. వైఎస్ఆర్ చేసిన సేవలు ప్రజల కొరకు, పర్టికులర్ రైతుల కొరకు అయితే తన చేసిన సేవలు ఎల్లకాలం యాదిగుంటుంది. హిందీలో సామెత చాంద్ సూరజ్ జబ్తే రహేగా వైఎస్ తేరా నామ్ రహేగా. ప్రతి సంవత్సరం యాద్ చేసుకోవాలి. అలాంటి నాయకుడు మాకు దొరకడు చాలా కష్టం అంటే చాలా కష్టము. ఇది చాలా బాధాకరమైన విషయము. వైఎస్ఆర్ అమర్ రహే, చాంద్ సూరజ్ జబ్తే రహేగా, వైఎస్ తేరా నామ్ రహేగా.
మరి YS రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నతమైన చదువులు చదివి డాక్టర్ వృత్తిలో ఉంటూ కడప జిల్లాలో రూపాయికి ఫీజు తీసుకుంటూ ఎంతోమంది నిరుపేదలకు సేవ అందించినటువంటి వ్యక్తి. మరి వైద్యం అయితే కొంతమందికే సేవ చేస్తాము, రాజకీయంగా అయితే ఎంతోమందికి సేవ చేయవచ్చు అని చెప్పేసి ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు రాజకీయంలోకి రావడం జరిగింది. నాలుగు సార్లు ఎంపీగా, ఆరు సార్లు శాసనసభ్యుడిగా వారు గెలవడం జరిగింది. వారు ఇప్పటి వరకు పదిసార్లు గెలిచి గెలిచిన నాయకుడు, ఓటమెరగని నాయకుడు.
ఇవాళ జాతీయ స్థాయిలో తెలంగాణ రాష్ట్రం తెలుగు రాష్ట్రాలు గుర్తింపు పొందుతున్నామని చెప్పంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా YS రాజశేఖర రెడ్డి గారు అమలు చేయ తలపెట్టేటువంటి ఒక కార్యక్రమాలని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాయి. అంటే వాస్తవంగా వారి పంచ కట్టులోనే ఒక రైతు మూర్తి భవిస్తున్నాయని చెప్పండి. ముఖ్యంగా ఇవాళ వారు రైతాంగానికి ఏదైతుందో జాతీయ స్థాయిలో రుణమాఫీ చేయాలని చెప్పినప్పుడు యూపీఏ ప్రభుత్వం భావిస్తే సకాలంలో అప్పు తీర్చినటువంటి ఒక రైతుకి ఏదైతుందో ప్రత్యేకంగా ఐదు వేల రూపాయలు ప్రోత్సాహం కల్పించినటువంటి ఒక రాష్ట్రం మరి ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. వాళ్ళు ఏదైతుందో వాళ్ళ కాలువల ద్వారా మనం సాగునీరు పొందేటువంటి అవకాశం ఒకవైపు లభిస్తుంటే విద్యుత్తుపై ఆధారపడ్డ రైతాంగానికి ఇటు మనము బోర్బావులు ఏర్పాటు చేసుకోవడమే కానీ సాగునీటికి సంబంధించిన సౌకర్యాలు ఏర్పాటు చేసుకోవడంతో పాటుగా విద్యుత్ బిల్లులు రైతుపై ఆర్థికంగా భారం అవుతుందనే ఒక భావనతోని ఇలా ఉచిత విద్యుత్ కార్యక్రమాన్ని అమలు చేయడం జరుగుతుందని చెప్పంటే అందరు ఆశ్చర్యపోయిందని చెప్పంటున్నాను. అంటే ఇవాళ వాస్తవంగా ఏదైతుందో రైతాంగానికి ఉచిత విద్యుత్ సరఫరాతోని అత్యధికంగా లబ్ధి పొందుతున్నది మన తెలంగాణ ప్రాంత రైతాంగం అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. అట్లాగే రైతాంగానికి ఏదైతుందో ఇలా కేంద్ర ప్రభుత్వం ప్రకటించేటువంటి మద్దతు ధర కేవలం ప్రకటనలకే పరిమితం అవుతుండే. అటువంటి ఒక మద్దతు ధర ఏదైతుందో కల్లంగాడ కల్పింప చేయబడే విధంగా అందరం ఆశ్చర్యపోయినాం, అసలు ఇది సాధ్యమేనా అని చెప్పాను, ఎవరైనా కూడా ఊహించలేదని చెప్పి అంటున్నా. రైతుకి ఏదైతుందో ఆడితి లేదు, అమాలి లేదు, రవాణా లేదు, ఏ విధమైనటువంటి ఒక ఆర్థిక భారం లేకుండా కల్లంగాడ వడ్లు తోకేటువంటి ఒక కార్యక్రమాన్ని ఆరంభింపజేసింది పిల్ల డాక్టర్ వైఎస్ రాజశేఖర గారు అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నారు. వారు అమలు చేసి తలపెట్టేటువంటి ఏ కార్యక్రమమైనా కానీ వీళ్ళ జాతీయ స్థాయిలో చరిత్రలో నిలిచిపోతుందని చెప్పంటున్నారు. వీళ్ళ ప్రతి మనకు భారత రాజ్యాంగం కల్పించిన హక్కు విద్య, వైద్యం మన ప్రాథమిక హక్కుగా భావిస్తామని చెప్పంటున్నాం. అటువంటి ఒక ప్రాథమిక హక్కును మరి అమలు చేసినటువంటి ఒక ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర గారిని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. మరి ఆరోగ్యశ్రీ మనం ఎవరు ఊహించలేదని చెప్పంటు నేను. ఎంత నిరుపేద వర్గమైనా కానీ కార్పొరేట్ స్థాయిలో ఉచితంగా వైద్య సదుపాయం పొందే విధంగా మన జేబులో ఇలా బీపీఎల్ రేషన్ కార్డు ఉంటే రైతు కుటుంబానికి ఒక ఆత్మస్థైర్యం అని చెప్పంటున్నాం. ఉచితంగా కార్పొరేట్ స్థాయిలో వైద్య సదుపాయం, గుండె ఆపరేషన్ కానీ అది ఎంత పెద్ద రుగ్మత అయినా కానీ కల్పింపచేసే విధంగా ఇవాళ జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో కార్యక్రమాన్ని అమలు చేసి తలపెట్టినటువంటి ఒక ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డికి దక్కుతుందని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఏదైతున్నదో తుమ్మిడిహట్టి వద్ద ఆనాడు రాజశేఖర రెడ్డి గారు నిర్మాణం తలపెట్టినటువంటి ఒక ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ ఆనాడు వారు నూట యాభై రెండు మీటర్ల ఎత్తుతో బ్యారేజ్ నిర్మాణం చేయాలని చెప్పి తలంచినప్పటికీ ఆ తుమ్మిడిహట్టి వద్ద బ్యారేజ్ నిర్మాణం చేయడమే మనం రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించిన వాళ్ళు అవుతామని చెప్పంట. ఆ తుమ్మిడిహట్టి వద్ద బ్యారేజ్ నిర్మాణం చేసి ఆ నీటిని ఏదైతుందో మనం ఎల్లంపల్లికి తరలించబడే విధంగా కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవడమే మన రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించే వాళ్ళు అవుతామని చెప్పి ఒక భావన అభిప్రాయం వ్యక్తం చేస్తూ, మరి నాకు ఎప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారి జయంతి కానీ వర్ధంతి కానీ వారితో నాకు ఉన్నటువంటి ఒక అనుబంధం అంటే నేను ఒక రాజకీయ నాయకుడి కనుక కాకుండా ఒక కుటుంబ పరంగా ఆత్మీయుని కోల్పోయినటువంటి ఒక భావన నేను కలిగి ఉన్నానని చెప్పంట. దేశ జీవితం ఉన్నంత వరకు ఏదైతుందో రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా తెలంగాణ ప్రాంతం రైతాంగం, రైతు కూలీలు, దళితులు, బలహీన వర్గాలు, మా అల్పసంఖ్యాక వర్గాలు, ముస్లిం సోదరులే కానీ ఆడబిడ్డలే కానీ అందరి సంక్షేమం కొరకు పాటుపడడం ఏదైతుందో నా వంతు బాధ్యత భావిస్తానని చెప్పని నేను మరొక్కసారి ఆ మహాత్ముడికి ఏదైతుందో నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.